హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో నేను ఒకటి అయితే చూసానండి, అది కూడా మీకు చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనం తీగజాతి పొదలు, బీర పొదలకి చక్కగా ఇలాగ నేను ఈ చెక్కలు అయితే కుట్టుకుంటున్నాను కదండి. అయితే కొన్ని సరిపోలేదని నేను కుట్టడం మానేశానండి. అది ఒకసారి వీడియోలో కూడా చూపించాను, ఏదో ఒకటి తినేస్తుందని. అది ఈ రోజు మార్నింగ్ పైకి వచ్చినాడు పట్టుకున్నానండి చక్కగాను. అది ఇంతకీ ఏమి కాదండి, పెద్ద మిడత, చాలా పెద్ద మిడత తినేస్తుంది. ఇలా మిడత కూడా తినేస్తుందని నాకైతే నిజంగా ఆశ్చర్యం అయితే వేసింది. మరి మీకు చూపిస్తానండి, నేను ఇప్పుడు పట్టుకున్నాను దాన్ని. ఇదిగోండి ఇక్కడ చూసారా, తినేసిన కాయ ఎంత మంచిగా వచ్చిందో. ఈ పిండి అయితేని ఎంతలా తినేసిందో చూసారా. మరి ఇలాంటి మిడతల నుంచి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇదిగోండి ఇక్కడైతే నేను పట్టుకుని వేసాను చూసారా, మిడత బ్లాక్ మిడత అనమాట. ఈ మిడత చాలా బాగా తినేస్తుందండి. ఇంతకు ముందు కూడా నేను గమనించాను కానీ అంత అనుకోలేదు ఇలా తినేస్తుందని. మరి మీరు కూడా జాగ్రత్త పడతారని నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.